తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 16వ తారీఖు ఆదివారం, 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 12వ కీర్తన 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: దేవుని యందు నిరీక్షణ ఎంచుము. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. దావీదు గారు ఈ కీర్తన ద్వారా అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తున్నాడు, దేవుని యందు నిరీక్షణ ఉంచమని. నేటి సమాజంలో ఉన్నటువంటి మనం దేవుని పిల్లలుగా దేవుని మీద నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. అంటే మనం ఆశపడవలసి వచ్చిన ఏదైనా అది జరగాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్న దేవుని మీదే ఆనుకున్న వారమై ఉండవలసిన అవసరత ఉంది అనే సంగతి మనకి ఈ వచనం తెలియజేస్తుంది. మానవుల మీద మనం ఆధారపడకుండా దేవుని మీదే నిరీక్షణ కలిగిన వారమై మనం జీవించాలి. పరలోకమందున్న దేవుడు ప్రతి విధమైనటువంటి ప్రతిఫలాలు మనకు దయచేస్తారు. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుని యందు నిరీక్షణ గలవారమై ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. అది ఆధ్యాత్మిక స్థితిలో ఏ పరిస్థితిలోనైనా కూడా, అంటే దావీదు గారికి వచ్చినటువంటి ఆ సమస్యలు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, అది ఏదైనా అవ్వచ్చు, వాటన్నిటిలో దేవుని యందే నిరీక్షణ కలిగి ఉన్నాడు దావీదు గారు. నేటి క్రైస్తవ సమాజమైన మనం మన పరిస్థితులన్నిటిలో కూడా ఆధ్యాత్మిక స్థితి అయినా శారీరక స్థితి అయినా ఈ రెండు స్థితుల్లో కూడా దేవుని యందు మనము నిరీక్షణ గలవారమై ముందుకు సాగినట్లయితే దేవుని ద్వారా ప్రతిఫలాన్ని మనం పొందుతాం. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. విదేశాల్లో ఉన్నవారిని, స్వదేశంలో ఉన్నవారిని దీవించి స్థానిక సంఘం అంతటికీ ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.